Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలనే దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే, ఇదిగోండి అర్జెంట్ అయితే బ్లౌజ్ శారీ అన్నది ఒకటి వచ్చింది. అది ఎవరంటే చూడండి, ముందైతే శారీ చూపిస్తాను చూడండి. ఇదండి, ఇదైతే ఆది బ్లౌజ్ పంపించారు. ఇది ఇది వచ్చేసి వర్క్ వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. మా ఆయన గారు పనికి వెళ్ళే వాళ్ళ ఓనర్ గారు మిస్సెస్ అండి ఈ శారీ బ్లౌజ్. వాళ్ళు ఎక్కడికో దేవుడి దగ్గరికి వెళ్తున్నారంట. రేపు ఉదయం కల్లా పంపించేయాలండి. ఇప్పుడు టైం వచ్చేసి ఆరైపోతుంది. ఇది స్టిచ్చింగ్ చేసి ఇప్పుడు కట్ చేయాలి. లైనింగ్ కూడా దీంట్లోనే పెట్టారండి. ఇది కట్ చేయాలి, స్టిచ్చింగ్ చేయాలి. అర్జెంట్గా అయితే ఈ శారీ బ్లౌజ్ పంపించేయాలండి. ఈ శారీ ఒకటే పెట్టారు కానీ ఇంతలా బ్యాగ్ పంపించారు. ఇదిగోండి శారీ అంతా ఇదైతే ఈ సిప్స్ వర్క్ ఇలా వచ్చింది, చూసారు కదా. ఇదైతే మళ్ళీ హెమ్మింగ్ లేకుండా మనం హ్యాండ్స్కైనా నెక్కకైనా నడుం పట్టీకైనా అంతా స్టిచ్చింగ్ అంతా కూడాను మనకి మిషన్ తోటే స్టిచ్చింగ్లోనే వేస్తానండి. చూడండి చాలా బాగుంది వర్క్ అన్నది ఎంత మంచిగా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. ఫోటో అయితే తీసుకుంటున్నానండి తమ్నేల్ మీద పెట్టుకుంటానికి. ఇంకా ఈ కటింగ్ అన్నది చెప్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, వీళ్ళైతే బ్లౌజ్ చూస్తే పెద్ద బ్లౌజేనండి ఆవిడది, హెవీ బ్లౌజే. అయితే చూడండి నెక్ ఎంతైతే ఉందో చూపిస్తాను. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అంటారా పెద్దది అంటారా ఫ్రెండ్స్ చెప్పండి. ఈ బ్లౌజ్ పీస్ చూస్తే వాళ్ళు ఎయిటీ సెంటీమీటర్లే పంపించారు. ఈ బ్లౌజ్ పీస్ ఎలా సరిపోద్దండి, మీటర్ ముక్క కావాలి కదా. ఇంకా వాళ్ళ దగ్గర కూడా కాదు ఆ మేడం గారిది, మా ఆయన గారు వాళ్ళ ఓనర్ గారు మిస్సెస్ అండి ఆవిడది బ్లౌజ్ ఇది. ఎలా ఫ్రెండ్స్ అసలు ఇప్పుడు ఈ కలర్ మ్యాచింగ్ కూడా లేదు నా దగ్గర, ఏదో సెట్ చేయాలి. ముందైతే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసేస్తానండి చూడండి. ఇదండి. అయితే మొత్తం ఆది బ్లౌజ్ తోటే నేను తొందర తొందరగా అయితే కటింగ్ అన్నది చేసుకుంటానండి. ఫస్ట్ అయితే మనకి ఇలాగా ఈ చివరి అంచు వచ్చేసి ఫస్ట్ ఒక గీత అన్నది అలా పెట్టుకుంటే చివరి అంచులు అనేది సమానంగా ఉంటాయి. కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు బ్యాక్ పార్ట్ మనకు పొడవు ఎంత ఉంది ఇక్కడ మనకి డాట్ల దగ్గర బ్యాక్ పార్ట్లో డాటు, అలాగే షోల్డర్ దగ్గర ఇలా పట్టేసుకుని ఇలా పెట్టుకుని ఇలా చూద్దామండి. ఇలా చూసి ఖర్చుతో సహా పెట్టేస్తున్నాను నేను. అదే ఖర్చు నడుము దగ్గర నుంచి ఈ రెండు ఇలా కలిపేసి స్పీడ్గా ఫాస్ట్గా అయితే కట్ చేస్తున్నానండి, టైం లేదు నాకు. ఇక్కడ ఉందండి నడుము లూజ్ వచ్చేసి ఒక అంగుళం అనేది డాట్ల కోసం, ఒక అంగుళంన్నర వరకు మనం ఖర్చుల కోసం పెట్టుకుంటున్నానండి. అలాగే ఇది మనకి బ్యాక్ పార్ట్లోను ఈ నడు దీన్ని ఎలా తీసుకోవాలనేది చూడండి. ఇలా ఇలా పెట్టుకుందాం. కింద డాట్ కోసం మన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఉంచానండి. ఇక్కడ ఒక పావు ఇంచు పైన నెక్ కోసం. చెస్ట్ లూజ్ అండి. ఇప్పుడు మనకి ఉక్స్ పట్టి ఉన్న సైడ్ అయితే చెస్ట్ లూజ్ అయితే ఇలా తీసుకుందాము. ఇక్కడ ఖర్చులు ఉంటాయి కదండి, ఇక్కడ మనకి ఖర్చులు వస్తాయి కదా, ఈ ఖర్చు దగ్గర ఫస్ట్ కుట్టు ఎక్కడైతే ఉందో అక్కడ వరకు చూడండి, ఇక్కడ నుంచి ఇలా పెట్టాను. ఇది చెస్ట్ లూజ్ ఆవిడది. ఇప్పుడు చంకల్ డౌన్ అండి, ఇది ఎంత ఉందో చూద్దాం. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది నేను ఖర్చు కోసం అయితే వదిలిపెట్టాను. ఈ హాఫ్ ఇంచ్ కాడి నుంచి ఇక్కడికి అసలు ఇదండి డాట్ కోసం, అసలు ఇది మనకి ఇక్కడ ఖర్చు కోసం. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, మనకి ఇక్కడ హైట్ ఎంత పొడవు వచ్చింది అనేది ఖర్చుతో సహా చూపిస్తున్నాను నేను. పదిహేను పావు పదిహేనున్నరకి ఒక్క గీత వచ్చిందండి. ఇక్కడికైతే ఇలా మార్కింగ్ అనేది చేసేస్తున్నాను. ఇలాగ మనం ఈ డ్రా చేసుకున్న గీతల మట్టుకి ఇలా పెట్టుకుందామండి. అలాగే ఖర్చు కోసం అంతే ఫ్రెండ్స్. ఇక్కడ ఖర్చు కోసం షోల్డర్ దగ్గర ఖర్చు కోసం కూడా పెట్టాను, చూసారు కదా. ఇప్పుడు మనం చూద్దాం ఈ బ్లౌజ్ని చూడండి, మనకి మొత్తం రివర్స్ వేసేసుకుందాం. ఇలాగా ఇలా వేసేసుకుని ఈ షోల్డర్ ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా కలుపుకుందాం. కలుపుకుని ఇలా పెట్టుకుందామండి. ఫస్ట్ అయితే ఇలా పెట్టుకుని ఇక్కడికి నేను ఖర్చు కూడా పెట్టాను కదండి, ఇక్కడ ఈ రెండింటిని ఒకటైతే తీసేస్తానండి. చూడండి ఇలాగా మనకి ఎంత వచ్చింది అనేది నేను ఇప్పుడు నెక్ డౌన్ అనేది డ్రాయింగ్ చేస్తున్నానండి, డ్రా చేస్తున్నాను. చూడండి మీరు ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ అన్నది లేకుండా నీట్గా పర్ఫెక్ట్గా చూపిస్తాను. కొత్తగా బిగినర్స్లో ఉన్న వాళ్ళకి అక్క మాకు నెక్ అనేది షోల్డర్ నెక్ అనేది తీయటం రావట్లేదు, ఫస్ట్ టైం మేము టేప్ కటింగ్ రావట్లేదు, ఆది బ్లౌజ్ తోటి చూపించండి అని చాలామంది అంటున్నారు కదండి, వాళ్ళకైతే చూపిస్తాను చూడండి. అంతే. ఇంకా ఇదిగోండి వాళ్ళకైతే నెక్ ఇలా వచ్చింది చూడండి. ఇలా పెట్టేసి కొంచెం కొంచెం ఇలాగ మనం మార్కింగ్ అనేది చేసుకుంటే చేసాను చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళకి షోల్డర్ ఎంత ఉందన్నది చూపిస్తాను. ఇదిగోండి ఇంతే. ఇంక ఇప్పుడు వాళ్ళకి బ్లౌజ్ షోల్డర్ నెక్ అనేది ఎంత వచ్చింది అనేది చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. షోల్డర్ నెక్ వచ్చేసి రెండు రెండు పావు ఉందండి. షోల్డర్ వచ్చేసి మూడు పావు ఉంది మొత్తం. ఇప్పుడు ఇక్కడికి ఇక్కడికి కొలుచుకుందాం. వాళ్ళకి ఆర్మ్ లూజు ఆర్మ్ డౌన్ ఎంత ఉందన్నది చూద్దాం. ఖర్చుతోటి ఆరు అంగుళాలు వచ్చిందండి. ఇదే ఐదున్నర, ఇక్కడ నెక్ షోల్డర్కి ఐదున్నర పెట్టాం కదా, ఇదే ఐదున్నర. కొంచెం కిందకి ఇలాగా డౌన్ చూసుకుని ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి చాలా నీట్గా ఇలాగా ఎల్ షేప్లో అన్నది ఆర్మ్ లూజు ఇలాగ డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మధ్యలోకి ఇలాగ కార్నర్లో ఒక గీత అనేది ఇచ్చేసి ఈ బ్లౌజ్కి అయితే ఒకటి పావు కార్నర్లో ఒకటి పావుకి ఇలా కార్నర్లో ఇచ్చేసేయండి. ఇలా ఇచ్చేసి కొంచెం కొంచెం ఇలా కలిపేసుకుంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా మనకి బాగా నీట్గా వస్తుందండి. ఇక్కడ చూడండి నెక్ ఎంత వచ్చిందో, రెండున్నర వీళ్ళది. ఇక్కడ నుంచి ఇక్కడ కూడా ఒక గీత అనేది ఇచ్చేసుకుంటే ఇంతేనండి వాళ్ళ బ్లౌజు. ఇక్కడ కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఇచ్చి కొంచెం ఇక్కడికి మనకి ఈ కార్నర్ దగ్గర నుంచి మూడు అంగుళాలకి ఒక గీత అనేది ఇక్కడ ఇక్కడ మూడు అంగుళాలు కానించి కొంచెం కొంచెం ఇలాగ డీప్ అనేది చేసుకుంటే మనకు బ్రాడ్ నెక్ కావాలన్న వాళ్ళకి ఇలా అండి. డీప్ డీప్ పెట్టాను చూసారు కదా, మంచి టిప్ అండి ఇది. బాగా చూడండి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే బాగా అర్థమవుద్ది. మీరు ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే కనుక మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అయితే చూడమని మీ అందరికీ నా రిక్వెస్ట్ అండి ఇది. చూడండి మనకి చెస్ట్ లూజ్ అన్నది ఇక్కడికి వచ్చిందండి. చెస్ట్ లూజు ఇక్కడ డాట్ కోసం నడుం దగ్గర డాట్ కోసం ఒక అంగుళం పెట్టాం కదా, ఈ అంగుళం దగ్గర ఇక్కడికి ఈ చెస్ట్ కాడికి ఈ లూజ్ దగ్గరికి ఇలాగ డ్రాయింగ్ అనేది ఇచ్చేయాలండి. ఇక్కడ ఒక అంగుళన్నర, ఇక్కడ అంతే ఒక అంగుళన్నర.
చూడండి ఫ్రెండ్స్, ఒక్క అరంగులం పెరిగింది. కొంచెం నేను ఇక్కడికైతే క్రాస్కి ఇలా తీసేసాను. చూడండి, ఇక్కడికి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక అంగుళన్నర ఖర్చు కోసం అంతేనండి. ఈ ఈ ఈ అంగుళన్నర ఇక్కడ ఈ అంగుళన్నర ఇలా కలిపేసుకుందాం. డ్రా చేసుకుంటే మనకి కన్ఫ్యూజ్ లేకుండా అలా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు మొత్తం అయిపోయిందండి బ్యాక్ పార్ట్. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చెస్ట్ మనకి చంక రౌండ్ ఇది సరిపోయిందా లేదా అన్నది కొలుచుకుందాం, చూపిస్తాను చూడండి. చంక రౌండ్ కొలుచుకోవాలంటే మనకి బ్యాక్ పార్ట్ నుంచే చూసుకోవాలి. ఎప్పుడు కూడాను మనకి ఫ్రంట్ పార్ట్ నుంచి కొలుచుకోకూడదండి, మనకి ఎక్కువ వస్తుంది తక్కువ వస్తుంది. అలా అనుకున్నప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి ఇలాగా చూసారు కదా, ఈ బ్యాక్ పార్ట్ దగ్గర నుంచి ఇలా రివర్స్ వేసేసుకుని ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఈ చంక దగ్గర ఫస్ట్ కుట్లు ఉంటాయి కదండి, ఫస్ట్ కుట్లు ఈ కుట్ల దగ్గరికి మొత్తం కొలుచుకుందాం. అయితే ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం, షోల్డర్ దగ్గర ఖర్చు కోసం ఈ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి కొంచెం ఇలాగా హాఫ్ ఇంచు మనం కార్నర్ దగ్గర నుంచి ఇలా స్టిచ్ చేసుకుంటాం కదా, స్టిచ్ కోసం ఇదండి ఒక హాఫ్ ఇంచు. ఇలా ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి షోల్డర్ దగ్గర ఇక్కడ నుంచి కొలుచుకుందాం. ఇలాగా ఇలా కొద్ది కొద్ది కొలుచుకుంటూ వెళ్దాము. ఈ చంక వరకు ఈ లూజ్ సరిపోద్దో లేదో చూద్దామండి. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అన్నది మనకి ఎక్స్ట్రా వచ్చింది, అది మళ్ళీ కొలుచుకుని చూద్దామండి. ఇదిగోండి, ఒక్క హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ వచ్చింది. మనం ఇలాగ ఈ హాఫ్ ఇంచ్ని పైకి జరుపుకుందాం. ఇక్కడ చెస్ట్ దగ్గర అండి ఆర్మ్ లూజు ఆరు వచ్చింది కదా, ఇక్కడ నేను ఒక్క పావంగులన్నీ తగ్గించాను. ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు ఇక్కడ మనం కార్నర్లోను ఒకటి పావు అన్నది ఖర్చు కోసం కార్నర్లో పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇక్కడ మారిపోద్ది, ఎందుకంటే నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ పెరిగింది మనకి. పెరిగినప్పుడు ఇక్కడ పావు ఒకటి పావే చూసుకోండి, మళ్ళీ కొలత మారద్ది ఇక్కడ. ఎందుకంటే ఇలాంటివి కొంచెం కొంచెం మనం అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి, లేదంటే కనుక బ్లౌజ్ పాడయ్యే అవకాశం ఉందండి. ఇక్కడ చెస్ట్ దగ్గర చూడండి, ఇప్పుడు సరిపోయిందండి మనకి మొత్తం. ఇది కరెక్ట్గా ఉంది. అంటే ఇందాక మనం ఎంత పెట్టాము ఆర్మ్ లూజ్ కోసం ఆరు పెట్టామండి, ఒక్క పావంగులమే తగ్గింది. ఇప్పుడు ఇక్కడ మనకి నెక్ దగ్గర ఇలా బ్రాడ్గా ఉంటాం, ఇలాంటివి చూసుకోవాలండి. అలాగే ఇక్కడ చెస్ట్ దగ్గర చెస్ట్ దగ్గర ఆర్మ్ లూజ్ దగ్గర మనకి చెస్ట్ లూజ్ దగ్గర మనకి ఆర్మ్ లూజ్ చంక రౌండ్ సరిపోయిందా లేదా మళ్ళా ఒకసారి చూసుకోండి, చెక్ చేసుకోండి, కొలుచుకుని చూసుకోండి, మీకే అర్థమవుద్ది. కట్ చేసేస్తున్నాను నేనైతే.
ఇది అర్జెంట్ బ్లౌజ్ అండి, లేదంటే ఇంకా కొంచెం నేను ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ అయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేద్దును. ఇంకా నాకు టైం లేదు, చాలా తక్కువ టైం ఉంది. ఇప్పుడు స్టిచ్ చేసేసరికి నైట్ అయిపోద్దండి, నైట్ తొమ్మిది అలా అయిపోద్ది. అందుకే కొంచెం నేనైతే ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇలా మధ్యలోకి ఇలా వేసుకుని మనకి బ్యాక్ పార్ట్లో డాట్ల కోసం అండి ఇలా ఇంతే. ఇక్కడ మనం లూజ్ దగ్గర ఇలా కరువు చేసుకుంటే అంతా కరెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే మనకి హ్యాండ్ లూజ్ అనేది సారీ హ్యాండ్ కటింగ్ అనేది ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా ఇలా మడతగా ఉన్న వైపు మన వైపు ఉంచుకోండి, ఇలా ఓపెన్గా ఉన్న సైడ్లు మన ఫ్రంట్ మనకి ఆపోజిట్లో ఉంచుకోండి, ఇలా మడత ఉన్న వైపు మన వైపు ఉంచుకోండి. ఇలాగ మనకి చంక రౌండ్ సరిపోయిందా లేదా అన్నది నేను ఇప్పుడు ఒకటి చెప్తాను చూడండి. ఇక్కడ హాఫ్ ఇంచు మనం డాట్ కోసం అయితే ఇక్కడ హాఫ్ ఇంచు సారీ ఖర్చు కోసం మనం షోల్డర్ దగ్గర ఖర్చు కోసం అయితే హాఫ్ ఇంచు ఉంచాం కదండి. ఇలాగా ఈ హాఫ్ ఇంచు వదిలిపెట్టేయండి. చంక రౌండ్ సరిపోయిందా లేదా చూడండి, ఇక్కడ సరిపోయింది నాకు. చంక రౌండ్ ఎలా చూసుకున్నా మనకు సరిపోద్దండి. ఎందుకంటే ఇక్కడ చంక పీలికలు అనేది రెండు రెండు ముక్కలు పడతాయి, అంటే ఒక్క హ్యాండ్కే పడద్ది, ఒక్కో హ్యాండ్కి ఒక్కో వైపుకే పడద్ది, రెండు సైడ్లు పడదండి. ఇలా వేసుకుంటే ఆల్రెడీ ఇప్పుడు ఒక సైడ్ వస్తుంది, ఇంకో సైడ్ కటింగ్ అనేది స్టిచ్చింగ్లోను వేసుకుని చూపిస్తానండి. ఇలాగ సారీ ఫ్రెండ్స్, కొంచెం అర్జెంట్ బ్లౌజు, అందుకే కొద్దిగా నేను కంగారు పడుతున్నాను. ఎందుకంటే వాళ్ళు తెల్లారుజామునే దేవుడి దగ్గరికి వెళ్తున్నారంటండి, అన్నవరం ఎక్కడికి వెళ్తున్నారంట. ఒక హాఫ్ ఇంచ్ అయితే మనము హ్యాండ్కి ఖర్చు కోసం అయితే ఉంచేసానండి. ఈ చివర సమానంగా ఉండేలాగా చూసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం ఉంచుకుని ఇలా లూజ్ చూసుకోండి. హ్యాండ్ లూజ్ అయితే ఇక్కడికి వచ్చింది, ఖర్చుతోటి ఇక్కడికి వచ్చింది. హ్యాండ్ పొడవు అండి ఇది, అసలు ఇక్కడికి వచ్చింది మనకి. అలాగే ఖర్చు కోసం చూస్తారు కదా, ఇలా లాగి పట్టండి, మనకి చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా సరిపోద్ది. అసలు ఇక్కడికి ఉంది ఖర్చు కోసం ఇది చూడండి ఫ్రెండ్స్, ఇలాగ సమానంగా కరెక్ట్గా ఒక గీత అనేది ఇచ్చేసేయండి. ఇదేమో మనకి చంక దగ్గర ఎంత ఇవ్వాలి విఫ్త్ అనేది అండి చూడండి. ఇక్కడ రెండు అంగుళాలు ఖర్చు కోసం అండి, అంతే. ఇంకా ఇక్కడ ఒక ఒక్క ఇంచు వరకు ఇలా ఉంచుకుని మనకి ఈ ఈ గీతకి ఈ గీతకి ఒక గీత అనేది ఇలా ఇచ్చేసుకుంటే, నేను ఇక్కడ డ్రాయింగ్లా పెట్టాను కదండి, ఇంతేనండి. ఇలా ఇచ్చేసిన తర్వాత కొంచెం కొంచెం కరువు అనేది ఇలా ఇచ్చుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అండి, హ్యాండ్ లూజు, అలాగే రెండు అంగుళాలు ఖర్చు కోసం. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా నీట్గా ఫినిషింగ్ అనేది ఎలా వచ్చిందో. హ్యాండ్ అయితే కట్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలోనే ఇంకా మీకు బాగా అర్థమయ్యేలాగైతే నేను కటింగ్ అనేది చూపిస్తానండి. ఇంకా ఈ రోజుకైతే నన్ను ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఇలాగా కరువు ఇచ్చుకోవాలి. ఇలాగా లూజు ఎక్కడైతే మనకి కుట్లు కుట్లు వస్తాయి అక్కడ కరువు అనేది పెట్టుకోవాలండి గుర్తుల కోసం. హ్యాండ్ లూజ్ అయి హ్యాండ్ కటింగ్ అన్నది అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రంట్ కటింగ్ అనేది ఏ విధంగా వేస్తాను. మనకి ఇది క్రాస్ బ్లౌజ్ అండి. క్రాస్ వచ్చే కాడ అక్కడి నుంచి వేసుకోవాలి. ఈ క్రాస్ బ్లౌజ్ కూడాను ఎన్ని విధాలుగా వేసుకోవచ్చు నేను చాలా వీడియోలో అయితే మీకు చెప్పానండి. రెండు అంగుళాలు అయితే కిందకి ఇలా మడిచేసుకోవాలి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ చివరి దగ్గర ఇక్కడ నుంచి రెండు అంగుళాల ఖర్చుకి మనం ఇలాగా వెనక పైకి మడత పెట్టుకోవాలండి. ఇలాగా ఇలా రెండు అంగుళాలు ఇలా మడత పెట్టేసుకుని ఇలా క్రాస్గా వేసుకుని మనకి ఇలాగా డ్రాయింగ్ అన్నది వేసేసుకోవాలండి. ఇంకా గీత ఇలా డ్రా చేసేసుకుంటున్నాను నేనైతే. చూడండి, మీకు బాగా అర్థమవుతుందని అనుకుంటున్నానండి. కామెంట్ చేయండి, కామెంట్లో మీకు ఎలా వచ్చింది అన్నది అర్థమైందా లేదా అన్నది కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఫ్రంట్ పార్ట్లోను మనకైతే ఈ గీత దాటి ఇక్కడ నడుము పార్ట్ ఉంది కదండి, బ్యాక్ పార్ట్, ఇక్కడ నడుము డౌన్, ఈ బ్యాక్ పార్ట్ని దీనికి సమానంగానే గీత గీసుకోవాలి. దీని బయటికి దాటి ఇంకా మనకి ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకున్నామంటే కనుక లూజ్ వచ్చేసిద్దండి, అస్సలు బాగోదు, సెట్ అవ్వదు బ్లౌజ్ అనేది. చూడండి, వీడియో వైపు అయితే తిప్పుతున్నాను నేను. ఇలాగా రెండు అంగుళాలు ఇలా మడత పెట్టేసి ఇక్కడ నుంచి ఇలా గీత ఇచ్చేస్తానండి మొత్తం చుట్టూ తిరగా. అంతే. ఇది ఎలా ఉందో అలాగా యాక్టివ్గా అలాగే ఇచ్చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ నెక్ డౌన్ అనేది చూద్దామండి. ఉక్స్ ఉన్న వైపే చూసుకోవాలి నెక్ డౌన్ కోసం. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం, షోల్డర్ దగ్గర ఖర్చు కోసం అనేది నేను పెట్టానండి. చూడండి, హాఫ్ ఇంచు ఖర్చు కోసం షోల్డర్ దగ్గర పెట్టాను నేను. ఇక్కడ నుంచి ఇలా వదిలిపెట్టాను. ఇక్కడ ఖర్చు కోసం ఇక్కడ నెక్ దగ్గర మనకి షోల్డర్ దగ్గర ఖర్చు ఉంటుంది కండి, ఈ ఖర్చు వదిలిపెట్టేసి ఇక్కడ నుంచి ఇలా చూసుకోండి బ్లౌజ్ అనేది. ఇంతే మొత్తం. ఇంకా మనకి ఇక్కడికి వచ్చిందండి, ఇక్కడికి వచ్చింది. ఈ పైన ఖర్చు కోసం, మెడ దగ్గర ఖర్చు కోసం ఈ ఖర్చుతోటి ఇక్కడికి వచ్చింది. ఇక్కడ ఖర్చు కాడి నుంచి వదిలిపెట్టేసి ఇక్కడ నాలుగు ఉక్కిస్, నాలుగు ఉక్కిస్ అంటే నాలుగు ఉక్స్ దగ్గర మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్లను డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, అలాగే ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, అంటే ఈ ఇక్కడికి మనకి ఇక్కడ హాఫ్ ఇంచు వదిలిపెట్టి పైన హాఫ్ ఇంచు వదిలిపెట్టిన తర్వాత ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గరికి ఒక గీత గీసుకోండి. షేప్ బెల్ట్కి ఒక అర అరంగులము, ఫ్రంట్ పార్ట్లో డాట్ కోసం ఒక అరంగులం, ఒక వన్ ఇంచ్ అనేది ఇక్కడ పెంచుకోండి. అదిగోండి ఇక్కడికి వచ్చింది. అంటే ఈ వన్ ఒక అంగుళం పెంచుకున్న తర్వాత ఎంత వచ్చింది, నాలుగో ఉక్స్ దగ్గరికి పెట్టుకుంటే మనకి ఏ బ్లౌజ్ అయినా సరే ఇక్కడ ఐదు ఉక్స్లు ఉంటాయి కదండి, ఏ బ్లౌజ్కైనా సరే నాలుగో ఉక్స్ కాడికి పెట్టుకుంటే సరిపోద్ది. ఇక్కడ ఫ్రంట్ దగ్గర నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలి పెట్టుకుని హాఫ్ ఇంచ్ దింపుకుని హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలిన తర్వాత కొలుచుకోవాలండి. నాలుగు ఉక్స్ దగ్గరికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది, చూసారు కదా. అలాగే ఇప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ దగ్గరికి ఇలా పట్టుకోండి, సాగదీయొద్దు, ఎలా ఉందో అలా పెట్టండి ఖర్చుతోటి. ఇదిగోండి ఇక్కడికైతే వచ్చింది. ఒక్క ముప్పై అంగుళం వరకు నేనైతే మెయిన్ డాట్ దగ్గర చెస్ట్ డాట్ దగ్గర మనకి ఫ్రంట్ డాట్ మెయిన్ డాట్ ఉంటుంది కదండి, ఈ డాట్కి ఈ డాట్కి ఖర్చు కావాలి కదా, ఈ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ముప్పావు ఇంచ్ అనేది పెట్టానండి నేను. అలాగే మనకి చంక డౌన్ చూసారు కదా, ఈ చెస్ట్ దగ్గర ఇక్కడ ఖర్చుతోటి ఇక్కడ ఖర్చుతోటి కొలుచుకోవాలండి. చూడండి, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలిపెట్టేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకుని ఇక్కడికి వచ్చిందండి నడుం దగ్గర. ఇక్కడ దీనికి ఖర్చు కావాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడికి. ఇప్పుడు మొత్తం బ్లౌజ్ అంతా తీసేస్తున్నానండి బ్యాక్ పార్ట్ని. మనం ఇక్కడ కావాలి మనకి మనకి ఇది ఈ డాటు ఈ డాటు మనకి ఇలాగా ఇంతేనండి. చూసారు కదా, మొత్తం ఇంతే కట్ చేసేసుకుంటున్నానండి నేను. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. మీకు ఫ్రంట్ పార్ట్ అర్థం అయిందో లేదో అన్నది నాకు అర్థమైంది. ఇక్కడ మనకి ఒక్క హాఫ్ ఇంచ్ అనేది కార్నర్లో ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇచ్చేసి ఇలా కొంచెం కొంచెం అలా క్రాస్ తిరిగేది అక్కడ కార్నర్లోనే ఒక హాఫ్ ఇంచ్ వేసి ఇలా కరువు తిప్పేసుకోండి. ఇంతేనండి, కట్ చేసేస్తున్నాను. మీకు బ్లౌజ్ అర్థమైతే కనుక నాకు కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక పది మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ అండి, మీ మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసి అడిగేది నేను ఇది ఒక్కటేనండి, ప్లీజ్ అండి. ఇంతే మొత్తం ఇలా కట్ చేసేసుకోండి.
ఇదిగోండి, మనకి ఇక్కడి నుంచి చంక పార్ట్లోను లోతు అనేది తీయాలి బ్లౌజ్కి. ఇక్కడ పైనుండి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి మూడున్నరకి ఒక గీత ఇచ్చేయండి. ఇక్కడ రెండు అంగుళాలు ఖర్చు, మనం ఖర్చు కోసం అంగుళన్నర వరకు పెట్టుకున్నాం కదా, ఇక్కడికి ఈ మధ్యలోనే ఎంత గ్యాప్ ఉందో చూసుకుని సమానంగా పెట్టుకుని ఇక్కడి నుంచి ఇలాగ ఇలాగ ఇలా కరువు తీసేయండి. తీసేసుకున్నప్పుడు దీన్ని చంకలోతుని ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు చంక దగ్గర చెస్ట్ దగ్గర మనకు ఉబ్బులెత్తులాగా రాకుండా బుగ్గల్లాగా లేకుండా నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా నీట్గా వచ్చింది చూడండి. ఇక్కడ ఇక్కడ నుంచి కొంచెం కొంచెం అంతేనండి. చెస్ట్ లూజు రెండున్నర స్టార్టింగు రెండున్నర, అలాగే పావుదక్కువ మూడు ఇక్కడికి, అంతేనండి. ఇదిగోండి మనకి ఇక్కడికి వచ్చింది. ఇలా చూసుకుని మనకి అదే పాదొక్కు మూడు ఇక్కడ కూడా పెట్టుకోండి, అంతే. ఇంకా ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకు వదిలిపెట్టేసుకుని మనకి ఎంత వచ్చిందో చూసి దీన్ని బట్టి ఫ్రంట్ పార్ట్లో డాట్ తీసుకోండి. మనకి రెండు నాలుగున్నర వచ్చింది, రెండు పావు దగ్గరికి ఒక గీత అనేది ఇచ్చాను ఇలాగ ఒక హాఫ్ ఇంచు. ఇక్కడికి ఇచ్చేసిన తర్వాత మనకి చం చంక దగ్గర డాట్ కోసం ఇలా చూసుకోండి, అంతేనండి. దీన్ని బట్టి మనం ఇలా అంతే ఫ్రెండ్స్. ఇలాగ వచ్చిన దాన్ని చక్కగా మనకి ట్రయాంగిల్ షేప్లోను ఇలాగ మొత్తం సమానంగా ఉండాలండి. మనకి ఇలాగ డాట్లు అనేది ఇలా ట్రయాంగిల్లో రావాలి. చక్కగా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అనేది వచ్చింది చూసారు కదా. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. అలాగే బ్యాక్ పార్ట్ ఇదిగోండి friends, back part, front part, అలాగే హ్యాండ్స్. ఇప్పుడు లైనింగ్ కట్ చేసుకోవాలండి. మనకి షేప్ బెల్ట్ ఇవన్నీ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే నేను కంప్లీట్గా చూపిస్తానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఈ వీడియో అయితే స్టిచ్చింగ్ వీడియోను పోస్ట్ చేస్తానండి. ఇదైతే ముందు అయితే పెట్టేస్తానండి. మీకు ఏమైనా డౌట్లు ఏమైనా ఉంటే కనుక ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ హ్యాండ్స్ కానీ మీరు ఏమైనా మీకు డౌట్లు ఏమైనా ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. మీకు డౌట్లోనూ నేను మీకు కామెంట్ రిప్లై ఇస్తానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఉండాలి, సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్ అండి. Thanks for watching. Bye bye.